నమస్కారం, RC news channel కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డ్రగ్స్ రహిత తెలంగాణలో భాగంగా ఈ రోజు మెదక్ జిల్లా నర్సాపూర్లో గల BVRIT ఇంజనీరింగ్ కాలేజీలో ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు తూప్రాన్ DSP Venkatreddy, anti narcotics DSP Pushpan Kumar, anti narcotics inspector Ramulu నాయకులతో కలిసి CI A John Reddy, SI B Lingam ఆధ్వర్యంలో దాదాపు 500 మంది కళాశాల విద్యార్థులకు డ్రగ్స్ మరియు సైబర్ క్రైమ్స్ పై అవగాహన మరియు వాటి వాడకం వలన కలిగే దుష్ఫలితాలను తెలియజేస్తూ సైబర్ నేరగాళ్ల ట్రాప్ లో పడకుండా పలు సూచనలు, జాగ్రత్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల బాధ్యులు, ప్రొఫెసర్లు పాల్గొన్నారు.
తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియజేయండి. మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ 8712671111. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయించడం వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో నా
వీర తెలంగాణ యువకులారా రండి, ప్రజా తెలంగాణ పౌరులారా రండి, తెలంగాణలో డ్రగ్స్కి చోటే లేదని చేతులెత్తి చాటండి, కొంతైనా నిలిచండి. ఓ తెలంగాణ తల్లులారా రండి, మత్తు మాఫియాను మట్టి కరిపించండి.
చెప్తారు. బుక్ చేసుకుని అమౌంట్ పే చేసిన తర్వాత అది మనకి ఫ్రాడ్ అని తెలుస్తుంది. తర్వాత మనకి అన్నోన్ పర్సన్స్ కాల్ చేసి మీ ATM black అయిందని కానీ, ఆధార్ కార్డు సంబంధించి కానీ, ఇట్లా నానా రకాలుగా సైబర్ క్రైమ్ అనేది ఈ విధంగా లేదని చెప్పకుండా అనేక విధాలుగా ఉంటున్నది. నిన్నగాక మొన్న కూడా మన తూప్రాన్ ఏరియాలో ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ 50 లాక్స్ పోగొట్టుకున్నాడు ఈ సైబర్ క్రైమ్ లో. కాబట్టి మనము ఎవరం కూడా మనకు వచ్చినటువంటి ఏ వెబ్సైట్ సంబంధించి కానీ లింక్స్ ఉంటాయో లింక్స్ ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు. లింక్స్ ఓపెన్ చేస్తే మనం OTP చెప్పకున్నా కూడా మన యొక్క డేటా వాళ్ళకి వెళ్ళిపోతుంది.
వాళ్ళ దేశం నాశనంగా, వాళ్ళ దేశం పక్కకు వదిలిపెట్టి మన దేశానికి ఈ డ్రగ్స్ ని ఇంజెక్ట్ చేసి మన యూత్ ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. అందులో కొంత సఫలం కూడా అయ్యారు. పంజాబ్ రాష్ట్రం ప్రజెంట్ ఎంతో గొప్పగా, మనం గొప్పగా యువకులు, మనం గేమ్స్ నేషనల్, మన ఏదైనా స్పోర్ట్స్ కానీ గేమ్స్ చూస్తే మనం పంజాబ్ చూసి భయపడేది. పంజాబ్ అంత బలవంతులుగా ఉండే పంజాబ్ రాష్ట్రం ఈరోజు యూత్ ఎస్పెషల్లీ
అక్రమ రవాణా మరియు దుర్వినియోగం.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిమాణాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు.